కాకరకాయ పకోడీ ఇట్లా ట్రై చేయండి, అస్సలు చేదనిపించదు. ఇందుకోసమైతే ఒక బౌల్ తీసుకొని అందులో నిలువుగా కట్ చేసిన కాకరకాయలను, కొంచెం ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ శనగపిండి, 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే స్పైస్ లెవెల్కు తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. వీటిని కలపడానికి ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు, కాకరకాయల నుండి వచ్చిన వాటరే సరిపోతుంది. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసి మరొకసారి కలిపి 10 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కాకరకాయ ముక్కలన్నిటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆయిల్లో డిప్ చేయాలి. వీటిని ఫ్రై చేయడానికి ఎక్కువ ఆయిల్ పోయకుండా కొంచెం ఆయిల్లోనే వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ప్యాన్కి అతుక్కొని ఉంటాయి. తర్వాత వాటంతటే అవి పైకి తేలిన తర్వాత మనం గెంటితో కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.